హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వేంపల్లె శివాను. వంకాయ తోట పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకు నేను చెప్పేది ఏమనగా ఫ్రెండ్స్, సింపుల్గా చెప్పేస్తాను చూడండి. నారు వచ్చేసి ఎనిమిది వేల నుంచి ఒక పదివేల మొక్క ఆ మధ్య పడుతుంది ఫ్రెండ్స్ ఎకరాకు వచ్చేసి. అయితే డ్రిప్ లైన్ వేసుకోవచ్చు, పారకమైనా పెట్టుకోవచ్చు. పారకం పెట్టుకునే వాటికి ఇంకా మనం మొదల దగ్గర పిండి సత్వాలు వేసుకుంటూ పోయి నీళ్లు పారగొట్టుకోవాలా. డ్రిప్పులలో అయితే డ్రిప్పులో మోటార్ దగ్గర ఎక్కించవచ్చు. అయితే ఎకరాకు వచ్చేసి ఖర్చు ఎంత అవుతుంది మొత్తం నారు కానీ కూలోళ్ళు గడ్డి కానీ ఏదన్నా కానీ మన కాపుకి వచ్చేళ్ళకే ఖచ్చితంగా ఒకటిన్నర లక్ష అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా గడ్డి ఎక్కువ అవి ఉండే వాళ్ళకు ఒక పదివేలు ఇరవై వేలు ఇంకా కొంచెం ఎక్స్ట్రా కూడా అవ్వచ్చు. అయితే మినిమం ఖచ్చితంగా ఒకటిన్నర లక్ష అయితే అవుతుంది ఎకరాకు. అయితే ఈ మెడ్రాస్ వంకాయ అనేది ఎవరైనా సరే ఎకరాలు ఎకరాలు వేసుకోవద్దు. ఒక రెండు ఎకరాలు లేదంటే మ్యాక్సిమం మూడు ఎకరాలు, మూడు ఎకరాలన్నా బరువే. ఒక రెండు ఎకరాలు వేసుకోండి, అంతకంటే ఎక్కువ చేయలేరు. అలివిగాని ఖర్చులు వస్తాయి. నాలుగు రోజులకు ఒకసారి కోత ఉంటుంది, నాలుగు రోజులకు ఒకసారి మందులు కొట్టాల్సి ఉంటుంది. అయితే కాయలు రేటు ఉంటే పర్లే, ఒకటిన్నర లక్ష ఎకరాకు పెట్టుబడి అయినా కానీ కాయలు రేటు ఉంటే కోసేటప్పుడు ఆ కూలోళ్ళకు మందుల ఖర్చులకు వచ్చే పర్లే. పదహైదు ఇరవై అట్లా అమ్మినాయనుకో చేతి నుంచే ఇంకా డబ్బులు పడుతుంది. అట్లా కూలోళ్ళకు పడుతుంది, మందులకు పడుతుంది, సతవులకు పడుతుంది. కాబట్టి ఎక్కువ పెట్టుకోవద్దు ఎవరే కానీ. పెట్టుకునే ఒక రెండు ఎకరాల వరకు పెట్టుకోండి. ఆ రెండు ఎకరాలు కూడా సామాన్యంగా చేయలేరు ఎవరు. దీని గురించి కొంచెం అనుభవం ఉండేవాళ్ళు లేదంటే కొంచెం మొండిగా ఉండేవాళ్ళు తప్ప ఇంకా సామాన్యులు అయితే రెండు ఎకరాలు కూడా చేయలేరు. ఆ రెండు ఎకరాలు చేసినా కానీ ఒక మూడు నాలుగు లక్షలు నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైనా కానీ ఈ వంకాయ చెట్లు వేసుకోవాలనుకునే వాళ్ళు ఒక రెండు ఎకరాల కాడికి పెట్టుకోండి. అయితే కష్టం అనేది ఫుల్ ఉంటుంది ఫ్రెండ్స్. లోడ్ చేసేది కానీ మూటలు మోసేది కానీ అన్ని కూలోళ్ళు సక్రమంగా ఉండాలా. అన్నీ సక్రమంగా ఉంటేనే కుదురుతుంది. మెయిన్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే మీ ఊరి దగ్గర దగ్గరలో ఎవరైతే తోటలు వేసింటారో అక్కడికి వెళ్ళండి. వాళ్ళు కోత కోసే రోజు, మందు కొట్టే రోజు, లోడ్ చేసే విధానం కానీ మొత్తం డ్రిప్ సతో కానీ ఏ విధంగా ఎంత ఖర్చు పెడతారో చూడండి. చూసి తర్వాత ఆ విధంగా మనం చేయగలుగుతామా చేయగలగలేమా అని తెలుసుకొని వేసుకోండి. మన ఇష్ట ప్రకారం వేసుకున్నామంటే డబ్బులు పోయినట్టే ఫ్రెండ్స్. ఈ సైబర్ నేరగాళ్ళ దగ్గర ఎటైతే మోసపోతారో ఆ విధంగా తెలియకుండా పెట్టుకున్నారంటే ఇది సేమ్ అంతే, దానికి దీనికి ఏం పెద్ద తేడా ఉండదు. కాబట్టి ఖచ్చితంగా తోట వేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏమేం చేస్తారో చూసి మీరు కూడా అదే విధంగా చేసుకుంటే సరిపోతుంది. అందరూ ఏం చెప్తారంటే లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయని చెప్తారు. అవన్నీ ఉత్తయి, లక్షలు రావు, కోట్లు రావు. రేటు పోతే ఏదో అలివిగాని రేటు పోతే కనుక ఏదో మూడు లక్షలు నాలుగు లక్షలు వచ్చేది బరువు, అంతకు మించి ఏం రాదు, మామూలుగానే ఉంటుంది. అందరూ చెప్పి కోట్లు వస్తాయి లక్షలు వస్తాయని చెప్పి పెట్టుకున్నారనుకో, ఇంకా సైబర్ నేరగాల చేతిలో మోసమైనట్టే ఉంటుంది ఈ పంటతో. కాబట్టి మద్రాస్ వంకాయ అనేది ఖచ్చితంగా తెలుసుకొని పెట్టుకోండి. నేను చెప్పినది మీకు నచ్చినట్లయితే మన వీడియోకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేమైతే కొద్దిగా తక్కువ ఒక మూడు ఎకరాల కాడికి ఉంటుంది ఫ్రెండ్స్, కొంచెం తక్కువ. మన తోట అయితే ఈ విధంగా ఉంది చూడండి. కాయలు కానందు అయితే అలివిగాని రోగాలు పడతాయి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నాయి. ఇంతవరకు అయితే మాకైతే దీంట్లో వచ్చింది ఏం లేదు, మాకైతే ఆరు లక్షల పైనే పెట్టుబడి అయినది ఫ్రెండ్స్. మేము ముందు సంవత్సరం కూడా వేసినాం, మాకు దీంట్లో రెండు సంవత్సరాల నుంచి అనుభవం ఉంది. అయితే మీకు నాకు తెలిసిన కాడికి వివరంగా చెప్పగలను. కాబట్టి మీకు ఏం డౌట్ ఉన్నా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, నేను చెప్తా అవి దాని గురించి. మీకు ఏదైనా రేట్ కావచ్చు, ఏ దాని గురించి అయినా కానీ దీంతో ఈ పంటకు సంబంధించి ఏమైనా కానీ కామెంట్ పెట్టండి, దాని గురించి నేను మరొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇంకా ఏమన్నా సమాచారం కావాలంటే కామెంట్లలో పెట్టండి ఫ్రెండ్స్. ఏదైనా డౌట్ ఉంటే అడగండి. ఇంకా డీటెయిల్స్గా ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క విధంగా మందుల గురించి కానీ, సతవుల గురించి కానీ, దేని గురించి అయినా సరే, కూలోళ్ళ గురించి కానీ, ఎంతమంది పడతారు, ఏది మొత్తం అన్ని డీటెయిల్స్ కావాలంటే కామెంట్స్ ఎవరన్నా కావాలనుకుంటే కామెంట్లలో పెట్టారంటే దాని గురించి మరొక వీడియో చేస్తాను నేను. ఆ విధంగా చేయడం వల్ల అందరూ తెలుసుకుంటారు. కాబట్టి ఏం డౌట్ ఉన్నా కానీ కామెంట్ పెట్టండి, మరొక వీడియో చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తా. మొత్తం ఒక్కొక్క దాని గురించి నీట్గా చెప్పకుండా చెప్తా. కాబట్టి మీకు ఏ డౌట్ ఉంటే దాని గురించి కామెంట్ పెడితే నేను దానికి సంబంధించి వీడియో చేస్తాను ఫ్రెండ్స్.